హలో అండి, అన్నపూర్ణ కిచెన్‌కు స్వాగతం. నా పేరు అన్నపూర్ణ. ఈరోజు కిచెన్లో ఏం లేదండి, నా అనుభవాలు మీతో షేర్ చేసుకుందామని మీ ముందుకు వచ్చాను. నాకు మోకాళ్ళ నొప్పులు నాకు ముప్పై ఐదు సంవత్సరాలు స్టార్ట్ అయినాయండి. అప్- అప్పటి నుండి నేను ఎన్నో మందులు వాడాను. చెట్ల మందులు, ఆయుర్వేదిక్, హోమియోపతి, అల్లోపతి అన్నీ వాడాను. రెండు వేల పదకొండులో చాలా ఎక్కువైందండి. ఒక సంవత్సరం నేను ఇంట్లో నుండి బయటికి వెళ్ళలే. అసలు వాష్రూమ్కి వెళ్ళాలన్నా కష్టమైంది, పట్టుకొని తీసుకెళ్ళిండ్రు. అప్పుడు కిమ్స్కి వెళ్ళాను. కిమ్స్కి వెళ్తే ఆ మందులు రాసి ఇచ్చిండ్రు, కొన్ని రోజులు వాడాను. ఆపరేషన్ చేయించుకోమన్నారు. మళ్ళీ తర్వాత సూర్య హాస్పిటల్కి వెళ్ళాను. మళ్ళీ సంషన్కి వెళ్ళాను. గురువారెడ్డి అపాయింట్మెంట్ దొరికి చేసి వెళ్ళిన తర్వాత అక్కడ డాక్టర్ చూసి థర్డ్ స్టేజ్కి వచ్చింది, మీరు ఆపరేషన్ చేయించుకోవాలి, తగ్గదు, మందులకు కూడా తగ్గదు అన్నారు. అయితే ఒక్క కాలుకు నొప్పి ఉన్నదండి, రెండు కాళ్ళకు చేస్తా అంటారు. మా వారు అడిగారు, రెండు కాళ్ళకి ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఫిజియోథెరపీ, మళ్ళీ ఆపరేషను ఇవన్నీ అవసరమా, ఒకసారి చేసేస్తే పని అయిపోతుంది అని. అయినా అన్ని టెస్టులు చేయించుకొని వచ్చాను. అని మా వాళ్ళు, మా కూతురు లక్ష్మి, నాగేశ్వరు వద్దన్నారండి. మా అల్లుడు ఎందుకు ఇప్పుడు వద్దు చూద్దాము, ఇప్పుడు చేయించుకోకంటే ఆగిన. మా చిన్న పాప ఉండి ఇంకో హాస్పిటల్కి వెళ్ళమ్మా అని అంటే అప్పటికే చాలా తిరిగాను. అసలు ఎంత ఏడుపు వచ్చేదో. సంశయం ఇక్కడికి కామినేనికి వెళ్ళానండి. కామినేని జయప్రసాద్ డాక్టరు ఆయనే చూశాడు. ఆయన చూసి ఎక్స్రే తీసి కాలు చాపి చూసి, ఈ టాబ్లెట్ వాడమ్మా నీకు బాగుంటుంది అంటే, నేను ఇన్ని మందులు వాడినా సార్ మరి తగ్గుతలే అంటే, నువ్వు అన్నీ వాడినావు కదా ఈ ఒక్కటి వేసుకో అని చెప్పి, ఒక్కటి కూడా వాడు అని చెప్పారు. అప్పుడు వాడినండి. సంవత్సరం నడవని నేను ఒక్క ట్యాబ్లెట్కు తెల్లారి కిచెన్లోకి నడిచాను. ఆ ట్యాబ్లెటు ఫిజియోథెరపీ చేయమన్నారు. ఫిజియోథెరపీ తప్పకుండా చేయాలమ్మా, మూడొంతులు ఫిజియోథెరపీ నీకు పనిచేస్తుంది, ఒక్క వంతు మాత్రం ట్యాబ్లెట్ పనిచేస్తుంది, నీకు పది సంవత్సరాలైనా ఆపరేషన్ ఉండదు అని చెప్పారు. అప్పటి నుండి నేను ఎక్సర్సైజు రోజుకు మూడు సార్లు సంవత్సరం చేశానండి. తర్వాత కొంచెం తగ్గిన తర్వాత రోజు రెండు సార్లు మాత్రం ఇప్పటి వరకు చేస్తున్నాను. నేను ముప్పై ఐదు సంవత్సరాల నుంచి బాధపడ్డా. రెండు వేల పదకొండులో ఈ డాక్టర్ చెప్పాడు, నాకెంతో హాయిగా ఉన్నదండి. ఆ ఒక్క ట్యాబ్లెట్ వేసుకుంటా, రోజు రెండు సార్లు ఎక్సర్సైజ్ చేస్తా, తిండిలో కూడా డైట్ డైటింగ్ కూడా చేస్తానండి. పొద్దున మొలకలు, జావా, మధ్యాహ్నం బ్రౌన్ రైసు. ఇప్పుడు ఒక కిలోమీటర్ వాకింగ్ చేస్తున్నా, ఇంట్లో పని చేస్తున్నా, యాత్రలకు వెళ్తా. శృంఖలాదేవి దగ్గరికి ఏడు వందల మెట్లు ఎక్కానండి. అయినా నొప్పి ఉంటుంది. తర్వాత వచ్చి మహానారాయణ తైలం రాసుకోవాలండి. మహానారాయణ తైలం రాసి వేడి నీళ్ళు కాపడం పెడితే చాలా రిలీఫ్ ఇస్తుంది. ఒక్క ట్యాబ్లెట్ వేసుకొని నొప్పి బాగున్నప్పుడు ఇది రాసుకోవాలి. ఎందుకంటే తప్పదు అన్నప్పుడు ఆపరేషన్ చేయించుకోండి, నేను వద్దనను. కానీ ఆపరేషన్ చేసినా ఒక్కొక్కరికి సక్సెస్ అవుతుంది, ఒక్కొక్కరికి కాదు. అప్పుడు మాత్రం సక్సెస్ కాకుంటే మాత్రం జీవితాంతం బాధపడాలండి. ఎందుకంటే ఇది నా అనుభవం, అందు గురించి మీకు చెప్తున్నా. మీరు కూడా ట్రై చేయండి. ఇవి మనకు మెట్లు ఎక్కినప్పుడు, వాకింగ్ చేసినప్పుడు మాత్రం క్యాప్లు పెట్టుకోవాలి. ఇంట్లో నేను పని చేసినప్పుడు నీ క్యాప్ పెడతాను. నీ క్యాప్ అండి, మీరు ఇంట్లో తిరిగినప్పుడు పెట్టుకున్నా, వాకింగ్ వెళ్ళినా, మెట్లు ఎక్కినప్పుడు పెట్టుకున్నా, కూర్చున్నప్పుడు, పండుకున్నప్పుడు తీయండి. లేకుంటే రక్త ప్రసారం ఆగిపోతుంది, మనకు కాలు పీలబడిపోతుంది. డాక్టర్ చెప్పాడు, అందుకే మీకు చెప్తున్నా. ఈ ఇవి పెడితే మనకు ఈ క్యాప్లు అయితే మనకు ఇంట్లో పనిస్తాయి. రెండు కాళ్ళకి వేసుకోవాలండి, ఒక్క కాలుకొద్దు. ఒక్క కాలు నొప్పి లేదు కదా, ఎందుకు ఒక్క కాలే నొప్పి ఉన్నది కదా అని వేసుకోవద్దు, రెండు కా వాడాలి, ఎందుకంటే సమానం పడాలి. ఇప్పుడు ఇవి మాత్రం ఇవి మనకు పక్కకు మోకాలుకు సపోర్ట్ ఉంటుంది, మనకు బెండ్ కానియది మోకాలు. బెండ్ అయితే మాత్రం ఆపరేషన్ తప్పదు. ఇవి మనకు ఇండియాలో దొరుకుతాయి, అమెరికాలో అయితే చాలా లైట్ వెయిట్ ఉన్నదండి. ఇదివరకు తీసుకున్నవి చాలా వెయిట్ బాగున్నాయి. ఈ పక్కకు సపోర్ట్ ఉండాలి మనకు, మనం నడిచినప్పుడు మూవ్ అవుతుంది అన్నట్టు. లేకుంటే ఇట్లా బెండ్ అయిందంటే మనకు ఆపరేషన్ తప్పదు. మెట్లు ఎక్కినప్పుడు, వాకింగ్ చేసినప్పుడు ఈ రెండు కాళ్ళకు పెట్టుకోవాలి, నీ క్యాప్ అయినా రెండు కాళ్ళకు పెట్టుకోవాలి. ఇలా ఉండాలి. ఇవి మనకు ఇటు అటు ఉంటాయి, చూసి తీసుకోండి. ఇలా నేను ట్యాబ్లెట్లు కూడా చూపెడతాను. మహానారాయణ తైలం వైద్యనాథ్ అండి. జెండు కంపెనీ ఉంటుంది, వైద్యనాథ్ ఉంటుంది. కానీ నాకు ఇది ముప్పై సంవ ముప్పై ఐదు సంవత్సరాల నుంచి నేను వాడుతున్నా ఆయుర్వేదిక్. చాలా నడుము నొప్పి అయినా, చెయ్యి నొప్పి అయినా, భుజం నొప్పి అయినా, ఈ మోకాలు నొప్పికి అయితే ఇది రాసి మొత్తం మర్దన చేయాలి. ఇంకేదనక చేసి బాగా నొప్పి ఉంటే కొంచెం వేడి నీళ్ళు కాపడం పెట్టుకోండి. బ్యాగులు దొరుకుతాయి కదా మనకు, అవి తెచ్చుకొని కాపడం పెట్టుకోండి. వైద్యనాథ్ కంపెనీ అండి ఇది. ఈ టాబ్లెట్లు ఇవి అండి నేను వాడేటి.
ఇలా ఉంటాయి. ఇది మాత్రం మనకు మోకాల్లో గుజ్జు విరగడానికి దేనికి ఎఫెక్ట్ చేయదు. షుగర్ ఉన్నా బీపీ ఉన్నా మనకు సైడ్ ఎఫెక్ట్ రాదు. డాక్టర్ని అడిగాను, సైడ్ ఎఫెక్ట్ వస్తుందా సార్ అంటే, రాదమ్మా, దేనికి రాదు, మీకు మంచిగా పనిచేస్తుంది. ఇవి ఇప్పుడు రెండు వేల పదకొండు నుంచి అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఇరవై ఐదో సంవత్సరం ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు వాడుతున్నానండి. ఇప్పుడు ఎందుకు తక్కువ ఉన్నది కదా అని ఒకరోజు వారం రోజులు వేసుకోను, నొప్పి ఎక్కువవుతుంది. మనము ఆలుగడ్డ, వంకాయ, గుమ్మడికాయ, నూనె, ఆయిల్ వస్తువులు ఇది తింటే కొంచెం ఎక్కువ అనిపిస్తుందండి. మనకి ఎప్పుడన్నా ఇంట్లో చేసుకుంటే తినబుద్ధి అవుతుంది కదా, అప్పుడు <laughs> మనం వారం రోజులు మాత్రం మళ్ళీ నొప్పి వస్తుంది మనకు. ఈ బాధ భరించలేక నేనైతే ఇవి చేస్తున్నాను. మీకు ఉపయోగపడుతుందని మీ ముందుకొచ్చి నా అనుభవాలు చెప్తున్నాను. మీకు నచ్చుతుందనే అనుకుంటున్నాను. మీకు ఏదన్నా తెలియంది ఉంటే నాకు మెసేజ్ చేస్తే నేను మెసేజ్ పెడతానండి. టాటా, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.